నమస్కారం, merzaa television కి స్వాగతం.
స్టాప్ మాడ.
ఆది ఆది అయ్యల్లారా. కొట్టు కొట్టు.
వీడియో రాలేదు.
ఒకసారి పట్టుకోండి.
అక్క, అక్క, అక్క.
ఒకసారి పట్టుకోండి సార్. ఇక్కడ చూడండి ఒకసారి. Okay sir.
నా ఓకే. నా, నా, నా. నువ్వు తీసుకుంటే మాకే కావాలి కదా. సమయ.
రామకృష్ణ గారి కుమారుడు ఇంకో స్వామి గారికి కూడా సత్కారం చేస్తున్నారు శాలువాతో. ఎవరెవరి స్థానాలు.
ಎಡೆಯ ಬಾಳೆಲ್ಲ ಬೆಳಗುವ ಬೆಳಕ. ಸೂರ್ಯನೆದುರನೆಯಲು ಒಡನೆ ಓ
ఇరువురు కూడా శ్రీమన్నవిందున ప్రణవస్వరూప శ్రీ కళ్యాణ స్వామి గారిని సత్కరించాల్సిందిగా.
మొత్తం వ్యయ ప్రయాసాలన్నీ ఖర్చు పెట్టుకున్నటువంటి రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి శాలువాతో సన్మానిస్తున్నారు, శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా స్వాములు వీరశైవులకు ఓబీసీ జాబితాలో చేర్చాలని ఒకటి, శైవ క్షేత్రాల బోర్డులో వీరశైవులకు ప్రాధాన్యత కల్పించాలని ఒకటి.
తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ పిల్లోడు రోపిస్తున్నాడు మాస్టర్.
పెద్దాయనా.
అడిగి చెప్తా నేను సపరేట్ కాదు. Okay sir, okay, thank you. అయిపోయిందా?
ఓం నమః శివాయ.
అలంకరిస్తారు.
ಇಡೀ ಜಗತ್ತಿಗೆ ಪ್ರೇಮ ಜಗಜ್ಯೋತಿ ಬಸವೇಶ್ವರನ ಜೋಳಿಗೆ, ಇಡೀ ಜಗತ್ತಿನ ತುಂಬ ಹೋಳಿಗೆ. ನೀವೆಲ್ಲರೂ ಮರೆಯದಿರಿ ಜಗಜ್ಯೋತಿ ಬಸವೇಶ್ವರನ ನಾಮ. ಬಸವೇಶ್ವರನ ನಾಮ ಮರೆತರೆ.
నా ఇక్కడ చూడండి నా.
పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేసుకుంటాం. ఇంత గొప్ప కార్యక్రమంలో కళకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి పెద్దవాళ్ళకు కూడా అందరికీ కూడా శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న ప్రార్థన గీతం ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
ಎಲ್ಲರೂ ಒಂದಾಗಿ ನಿನ್ನ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಹೋಗಿ ನೋಡೋಕೆ ಚೆನ್ನ, ಎಲ್ಲರೂ ಒಂದಾಗಿ ನಿನ್ನ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಹೋಗಿ ನೋಡೋಕೆ ಚೆನ್ನ, ಕಡೆಗೆ ತಂದರೆ ನೀನು.
ఈరోజు వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ ద్వారానే జగజ్యోతి విశ్వగురు బసవేశ్వరుల వారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇది ఒక మంచి శుభపరిణామంగా భావిస్తున్నాము. ఆయన మాట ప్రకారం ప్రతిదీ కూడా జరుపుతూ పోతున్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఈ ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటుకు ఆర్థికంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందించిన కరణం ఫ్యామిలీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బసవేశ్వర తత్వాలు ప్రజల్లో చాలామంది తెలియదు. రాబోయే రోజుల్లో బసవేశ్వర తత్వాన్ని ప్రజలకు తెలియపరిచి అవి కూడా ప్రజలు ఫాలో చేస్తే మనిషి సుఖంగా సంతోషంగా బతకడానికి ఏవైతే కావాలో ఆ వచనాలు బసవేశ్వరుడు ఇచ్చినాడు. దాన్ని కూడా ప్రాముఖ్యత కల్పిస్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నాము. మరొకసారి స్థానిక శాసనసభ్యులైన సురేంద్ర బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు యావత్ వీరశైవ లింగాయత కమ్యూనిటీ తరఫున తెలియజేస్తున్నాము. ఆయన మరింత ఉన్నత ఎత్తుకు ఎదగాలని కూడా కోరుకుంటున్నాము.
బసవేశ్వర స్వామి విగ్రహావిష్కరణ రావడం జరిగింది. నా మొట్టమొదటి ఈరోజు ఏదైతే ఉందో ఆవిష్కరణ ఈరోజే ప్రారంభమైంది. అన్ని స్వామిని ఒకటే మొక్కున్నా, మన కళ్యాణదుర్గ ప్రాంతమంతా కూడా బాగా అభివృద్ధి కావాలి, అందరూ బాగుండాలి, జనాలు అందరూ బాగుండాలి స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఖచ్చితంగా బసవేశ్వర ఆశీర్వాదాలు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి అంతా కూడా మంచి కాలం ఉంది, బాగా జరుగుతుందనే ఆశ నాకుంది. ఖచ్చితంగా ఇదైతే ఏదైతే ఉందో ఇది మన ఎన్నికల సమయంలో మనం టెంకాయ కొట్టి ఆ రోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు విగ్రహావిష్కరణ చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ కాలనీకి బసవేశ్వర నగరం పెట్టడం కూడా చాలా సంతోషించగల విషయం. ఎప్పుడు కూడా అన్ని విధాలు కూడా వచ్చి అడిగారు. ఇదైతే ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి, ఏ విధమైన దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. ఇది పూర్తిగా మన ఆశీస్సులు కావాలి. ఎందుకంటే చాలామంది మన ప్రాంతంలో మన లింగాయతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏదో వాళ్ళ భగవంతుని ఆశీస్సులు కావాలి, మనందరూ కూడా కావాలి. కాబట్టి ఈరోజు విగ్రహావిష్కరణకు అందరూ రావడం జరిగింది. అన్ని విధాలు కూడా ఈ కాలనీ నామకరణం కూడా చేయడం జరిగింది.